నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పెద్ద పులి సంచరిస్తున్నందువలన ఎవ్వరూ అడవిలోకి వెళ్ళవద్దు. పులి సంచరిస్తున్నందున, పెద్ద పులి సంచరిస్తున్నందున ఎవ్వరూ అడవిలోకి వెళ్ళకూడదు.
ఏమనగా, పెద్ద పులి మన అడవిలో సంచరిస్తున్నందున మీ యొక్క పశువులను ఇంటి వద్దనే కట్టి వేసుకోవాలని, ఒంటరిగా అడవి ప్రాంతానికి వెళ్ళకూడదు. ఒకవేళ పశువులకు ఏమైనా గాయపరిచినా, చంపేసినా సంబంధిత అటవీ శాఖ అధికారులకు సమాచారాన్ని ఇవ్వాలని, ఎలాంటి విష ప్రయోగాలకు పాల్పడవద్దని సవివరంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ ఇలాంటి నేరాలకు పాల్పడినా 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్షలు అమలవుతాయి. కావున అందరూ బాధ్యతగా వ్యవహరించగలరని మనవి.
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన గుట్ట సైడు పులి సంచరిస్తున్నందున మీ యొక్క పశువులను ఇంటి వద్దనే కట్టి వేసుకోవాలని, ఒంటరిగా అడవి ప్రాంతానికి వెళ్ళకూడదు. ఒకవేళ పశువులకు ఏమైనా గాయపరిచినా, చంపేసినా సంబంధిత అటవీ శాఖ అధికారులకు సమాచారాన్ని ఇవ్వాలని, ఎలాంటి విష ప్రయోగాలకు పాల్పడవద్దని సవివరంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ ఇలాంటి నేరాలకు పాల్పడినా కఠిన కారాగార శిక్షలు అమలవుతాయి. కావున అందరూ బాధ్యతగా వ్యవహరించగలరని మనవి.
మన అన్నారం గ్రామంలో మన నడిముఖాన పెద్ద పులి తిరుగుతున్నది. అందుకని పశువులు కొట్టుకొని వెళ్ళేవారు మేకలు కానీ గోదలు కానీ ఒంటరిగా వెళ్ళకండి. అక్కడ వెళ్ళతో జాగ్రత్త పడండి. లేదా ఏమన్నా జరిగినతో మీ పశువులకు కానీ ఏమన్నా జరిగిందో అది మాకు గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు.